జయ జయ శ్రీమన్నారాయణ. ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరుపడిహలే శరణ. జై శ్రీమన్నారాయణ. నిన్నటి పాసురంలో అమ్మ చక్కగా గోదాదేవి యొక్క గోపికలకు కలిగినటువంటి సందేహాలన్నీ కూడా చక్కగా తీర్చి వారందరినీ కూడా ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభించుటకు తీసుకొని పోయిందనమాట. అయితే ఇక్కడ ఈ యొక్క గోపికా బృందంతో కలిసి ఒక 10 మంది గోపికలను చక్కగా ఈ రోజు నుంచి నిద్ర లేపడానికి బయలుదేరారనమాట. ఈ 10 మంది కూడా ఎంతో జ్ఞానురాలతో సమానంగా అమ్మ మనకి చెబుతుంది. ఈ 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు 10 మంది గోపికలను నిద్ర లేపుతూ ఉంటుంది. దీంట్లో విశేష అంశం ఏమిటంటే ఒక్కొక్క గోపికను ఒక్కొక్క పూర్వాచార్యుల వలె కీర్తించుకుంటూ ఆళ్వార్లు లాగా కూడా పేర్కొన్నారు. అంటే మనము భగవంతుణ్ణి పొందాలి అంటే మనకు ఆచార్య అనుగ్రహం తప్పకుండా కావాలి. అది లేనిదే మనము సొంతంగా భగవంతుడి యొక్క కటాక్షాన్ని మనము పొందలేదు. ఒకవేళ ఉపాసించినా కూడా ఆయన్ని మనం పొందలేము. అలా అమ్మ గోదాదేవి శ్రీకృష్ణుని పొందుటకు ఈ 10 మంది గోపికలు నిద్రలేపి తీసుకొని వెళ్తుంది. అందులో ఈరోజు మొదటి గోపికను నిద్రలేపుతుంది తల్లి. పుల్లుం సిలుంబినగాన్, అదిగో లోపల ఉన్నటువంటి గోపిక చక్కగా లోపల పడుకొని ఉంది. ఇక్కడ ఉన్నటువంటి గోపికా బృందం చేత ఆండాళ్ తల్లి ఇలా సంబోధించింది. పుల్లుం సిలుంబినగాన్ అని ముందుగా ప్రారంభం చేసింది. ఆహారాన్ని ఆర్జించుటకు పక్షులు లేచి కిలకిలలాడుచూ పోవుచున్నది, ఆ యొక్క ధ్వని నీకు వినపడలేదా అని ఆ గోపికతో అంటుంది ఇక్కడ ఆండాళ్ తల్లి. ఇక్కడ విశేషార్థం ఏమిటంటే రామాయణంలో రామచంద్రస్వామి అరణ్యానికి వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి లక్ష్మణుడితో తన తల్లి గురించి ఆ చెబుతూ బాధపడుతున్నాడనమాట శ్రీరామచంద్రమూర్తి. ఓ లక్ష్మణ, నాకంటే ఆ గోరువంక ఎక్కువ ప్రేమ కలిగింది అని అనిపిస్తుంది అన్నాడు. ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటి రామచంద్రస్వామి. కౌసల్యాదేవి అంతఃపురంలో 2 పక్షులు ఉండేవి, ఒకటి చిలుక, ఇంకోటి గోరువంక. ఈ రెండు కూడా ఒకసారి కౌసల్యాదేవి లేనప్పుడు ఆ పక్షులు రెండు మాట్లాడుతూ ఉండగా అక్కడ భగవన్ నివేదన అక్కడ ఉంది. ఆ యొక్క భగవన్ నివేదన తినటానికి ఒక పిల్లి ఆ ప్రసాదాన్ని తినడానికి వచ్చింది. అప్పుడు గోరువంక చూసి ఇలా అన్నదనమాట, సుఖ పాదమరర్దేశ అని చెప్పేసి ఆ యొక్క చిలుకని ఇలా చెప్పిందనమాట. ఏమని? సుఖ పాదమరర్దేశ, చిలుక శత్రువు యొక్క పాదము నువ్వు కొరికి ఉండు అని చెప్పి అన్నది. ఆ గోరువంకకు ఎంత ప్రేమ చూసిరా, భగవన్ నివేదన పిల్లి తినకూడదు, ఆ భగవన్ నివేదన ఎవరికి చెందాలో వాళ్ళకి చెందాలి, మన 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 అంతఃపురంలో ఉన్నటువంటి వాళ్ళకి చెందాలి. అది పిల్లి తినకూడదు. కాబట్టి వెంటనే ఆ చిలుకతో చెప్పింది, నువ్వు ఆ యొక్క పిల్లి పాదం వెంటనే కొరుకు అని చెప్పి ఆ గోరువంక చెప్పిందనమాట. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, చిలుక అనేది భగవతత్వం, గోరువంక అనేది ఆచార్యుడు, భగవన్ నివేదన అనేది ఆత్మతత్వం. ఈ పిల్లి వచ్చింది చూసారా, అది మాయ. ఇలా ఆ గోరువంకలాగా ఆచార్యుడు చిలుక అయినటువంటి భగవంతుడితో మనల్ని ఈ మాయ ఆక్రమించకుండా అనుగ్రహింపమని ప్రార్థిస్తున్నారన్నమాట. అందునే మనకు పక్షులు ఆచార్యునిలాగా మహాజ్ఞానులుగా సూచింపబడతారు. ఆచార్యులు ఉపదేశించినటువంటి మనకి భగవద్జ్ఞానాన్ని ఇస్తాయి. అందుకే అమ్మ ముందుగా అదిగోండి ఆ పక్షుల యొక్క కిలకిల ధ్వనులు నీకు వినపడలేదా, ఆచార్యుడి యొక్క అనుగ్రహం నీకు వినపడలేదా, ఆచార్యుడి యొక్క మాటలు నీకు వినపడలేదా అనుకుంటూ ముందుగా ఈ యొక్క పదాన్ని సంబోధించింది. పుల్లరయిన్ కోయిలిల్ వెల్లై విలిశంగన్ పేరరవం కేట్టిలయో. అదిగోండి పక్షిరాజైనటువంటి గరుత్మంతుడి యొక్క ప్రభువైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధిలో ఆ యొక్క సేవకు సమయము అయింది రండి అని అందరినీ పిలుస్తూ ఆ ఆలయంలో ఉన్నటువంటి తెల్లని శంఖాన్ని చక్కగా మ్రోగిస్తూ ఉన్నారు. ఆ యొక్క ధ్వని కూడా నీకు వినపడలేదా లే అని అంటుంది అమ్మ ఇక్కడ. అప్పుడు పిల్ల ఎడిందిరా, వెంటనే ఇంకొక గోపిక లేచి బయట నుంచి ఓ పిల్ల లెమ్ము అని ఆ యొక్క గుర్తులను మెల్లగా చెప్తుందన్నమాట. ఇప్పుడు పిల్ల మీరు లోపల ఉన్నటువంటి గోపిక బయట ఉన్నటువంటి గోపికలతో ఇలా అన్నది, మీరు నాకంటే ముందుగానే బాగానే నిద్రలేచారే, ఏం జరిగింది మీకు ఇంత తొందరగా? నేనేమో కృష్ణుడి ప్రేమలో సదా ఉండేటువంటి నేనే లోపల మంచిగా నిద్రపోతున్నాను కదా, నాకంటే ఎక్కువ నీకు కృష్ణుడి మీద ప్రేమ ఉందా, నువ్వు ఎలా నిద్రలేచావు అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపిక అడుగుతుందన్నమాట. అప్పుడు అమ్మ ఇలా సంబోధిస్తుంది, అదిగోండి మునులు యోగులు తమ శయ్యలను విడిచి మెల్లగా లేచేటప్పుడు ఉచ్చరించినటువంటి హరి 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 అనేటువంటి శబ్దము మా యొక్క చెవులకు చొచ్చి మమ్మల్ని లేపినది అని అమ్మ చెప్పింది. ఆ మునులు స్మరించినటువంటి సర్వేశ్వరుని యొక్క గుణములు మూడింటిని అమ్మ మనకు తీక్ష్ణంగా చెప్తుంది. పెయ్ముల నంజుండు, పూతన స్తనములందలు విషమును ఆరగించినటువంటి వాడు. పూతన తనకు విషమిస్తుందని తెలిసినప్పటికీ కూడా ఆ శ్రీకృష్ణుడు ఆ యొక్క పూతన స్తనాలను ఆరగింప చేశాడు. ఇక్కడ ఇంకొక అర్థం ఏమిటంటే, విభీషణుడు శ్రీరాముణ్ణి శరణు పొందుటకు వచ్చినప్పుడు అతను నిజంగానే మైత్రిభావంతో వచ్చాడనా లేక దురుద్దేశంతో వచ్చాడో అని అక్కడున్నటువంటి ఎంతోమంది శంకించారు. ఆయన యొక్క రావణాసురుడి యొక్క తమ్ముడు కదా, ఆయన దురుద్దేశంతో వచ్చాడేమో అని చెప్పి చాలామంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎంతో శంకించారు. మిత్రభావేన సంప్రాప్తం నత్యజేయం కథంచన. అతడు నిజంగా మిత్రభావంతో వచ్చినా లేక బయటకు అలా నటించినా నేను వాడిని వదలలేను అని శ్రీరామచంద్ర స్వామి అలా పలికాడు. అలా శ్రీకృష్ణుడు కూడా పూతన తనను సంహరించడకు వచ్చిదైనను తన స్తన్యపానం చేశాడు కదా ఆ స్వామిని. అట్లాగే కళ్ళ చగడం కల కడియ కాలోచ్చి కృత్రిమ శకటము ఆకారము ధరించినటువంటి శకటంగా మిత్రభావంతో వచ్చినా లేక బయటకు అలా నటించినా నేను వాడిని వదలలేను అని శ్రీరామచంద్ర స్వామి అలా పలికాడు. అలా శ్రీకృష్ణుడు కూడా పూతన తనను సంహరించడకు వచ్చిదైనను తన స్తన్యపానం చేశాడు కదా ఆ స్వామిని. అట్లాగే కళ్ళ చగడం కల కడియ కాలోచ్చి కృత్రిమ శకటము ఆకారము ధరించినటువంటి శకటాసురుణ్ణి సంధిబంధములు అంటే జాయింట్లు, ఆ సంధిబంధములు ఊడినట్లు కాలు జాచి తన్ని కూల్చి ఉన్నవాడిని ఆ యొక్క శ్రీకృష్ణుణ్ణి వెళ్ళ తరవిల్ తులమరుంద విత్తినై క్షీరసాగరము శయ్యపైన యోగ నిద్రలో ఉన్నటువంటి ఆ యొక్క కారణభూతుడిని ఈ ముగ్గురుని ఎవరెవరిని కీర్తించారో చూసారా ఇక్కడ. ముందుగా పూతనా జీవిత హరాయ నమః, శకటాసుర భంజనాయ నమః అని మన శ్రీకృష్ణ అష్టోత్తరంలో కూడా వస్తుంది. ఆ యొక్క పూతన స్తన్యపానం చేసిన వాడిని, అట్లాగే శకటాసురుణ్ణి సంహారం చేసిన వాడిని, క్షీరసాగరం పైనటువంటి పడుకున్నటువంటి యోగ నిద్రలో ఉన్నటువంటి స్వామిని ఉళ్ళత్తుక్కొండు అదిగోని హృదయంలో పెట్టుకొని మునివరుగలుం యోగిగలుం మెల్ల ఎడిందు. అదిగో మునులు యోగులు మెల్లగా లేచి అరియన్న పేరరవం ఉళ్ళం పుహుందు కుడిరిందు హరి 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 అనేటువంటి స్మరించే స్వామినామము పెద్ద ధ్వనిగా మా లోనికి ప్రవేశించి మమ్మల్ని చల్లబరుస్తుంది. ఆ స్వామినామ ధ్వని మా మనసుల్ని చల్లబరిచి మమ్మల్ని నిద్రలేపింది. నీవు కూడా మేల్కొని వచ్చి మాతో కలియు. ఆ యొక్క భగవంతుణ్ణి మనమందరం కూడా నీ ద్వారా, అట్లాగే మనమందరం కూడా ఆ యొక్క కృష్ణస్వామి యొక్క ప్రేమను మనమందరం కూడా పొందుదామని చెప్పేసి ఆరవ పాసురంలో మొదటి గోపిక నిద్రలేపింది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.